మన ఛానల్కి 1K subscribers వచ్చేసారు. నేను ఎప్పుడో అడిగితే వచ్చేవాళ్లే, నేను అడగడం నెగ్లెక్ట్ చేసి వాళ్ళందరికీ వాళ్ళే వస్తారు అన్న ఉద్దేశంతో నేను అడగలేదు. అడిగాను అన్నాక చాలా సపోర్టు చాలా మంది చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ముఖ్యంగా thanks చెప్పుకోవాలి కదా పేరు పేరున, వారి గురించి నా మనసులో ఉన్న మాటలు మీతో షేర్ చేస్తా ఈరోజు. కొంచెం లెంత్ అవ్వచ్చు వీడియో, కాస్త స్కిప్ చేసుకుంటున్నా చూడండి, అంటే కొంచెం ఫాస్ట్ చేసుకుంటూ చూడండి, స్కిప్ చేయొద్దు. కొంచెం ఈ వీడియో నా మనసులో మాటలు కదా. ఫస్ట్ పుడమి కలెక్షన్స్ పల్లవి సిస్టర్, తన సపోర్ట్తోనే నేను చాలా వరకు సబ్స్క్రైబర్స్ తెచ్చుకున్నాను. అది కాకుండా ముందు నా మోటివేషనే కానీ నా వీడియోస్ వల్ల వచ్చే సబ్స్క్రైబర్స్ సపోర్ట్ చేసిన వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈ మధ్య కాలంలో నేను ఎక్కువగా అడగడం వల్ల చాలా వరకు కొంతవరకు యూట్యూబ్లో ఉన్న వాళ్ళు కూడా పరిచయం అయ్యి వాళ్ళ సపోర్ట్తో నేను కొంచెం తొందరగానే అయ్యిందని నా ఉద్దేశం. నేను స్టార్ట్ చేసి షార్ట్ వీడియో రోజు పెడుతున్నాను. మన పల్లవి సిస్టర్ చెప్పడం వల్ల రోజుకో వీడియో పెట్టొచ్చు కదా, మీరు ఏదో ఒక మంచి మాట పెట్టారనుకోండి కొంచెం వ్యూస్ ఎక్కువ వచ్చి కొంచెం తొందరగా అవ్వచ్చు కదా అన్న ఉద్దేశంతో చెప్పడం వల్ల ఇక అది కూడా నా మైండ్లోకి వెళ్ళింది. సరే కొంచెం ఓపిక చేసుకుని మన ఛానల్ గురించి ఏదో చెప్తుంది సిస్టర్, కొంచెం చేస్తే పోలే అన్న ఉద్దేశంతో నా మోటివేషన్ వర్డ్స్ కొంచెం స్టైల్ మార్చి కొన్ని ఇంట్లో పనితో సంబంధంగా వీడియోస్ ఎడిట్ చేసి దాని మీద నేను మోటివేషన్ గా చెప్తున్నాను అనమాట. అందరూ ఫాలో అవుతున్నారు, thank you so much. Pallavi sister, మీకు స్పెషల్ thanks నాకు సపోర్ట్ చేసినందుకు. జ్యువెలరీ ఛానల్స్ కానీ శారీస్ కానీ వీటిల్లో నేను చాలా వరకు సపోర్ట్ ఇస్తూ ఉంటా చాలా మందికి. అది కొంతమంది తెలియచ్చు, కొంతమంది తెలియకపోవచ్చు. దానిలో నాకు నచ్చే ఛానల్ కొన్నే ఉంటాయి. ఆ నచ్చే ఛానల్లో ఇదొక ఛానల్ మన పొడమి కలెక్షన్స్ పల్లవి సిస్టర్. ఇక స్పెషల్ thanks చెప్పాలంటే యూట్యూబ్లో ఈ మధ్య కాలంలోనే పరిచయమైన కొంతమంది వ్యక్తులు ఉన్నారు. అంటే నేను ఒక ఛానల్కి వెళ్ళానండి, అనుకోకుండా కనిపించిన ఛానల్ అది. నేను ఆ ఛానల్ లోపలికి వెళ్ళాక తన మాట విని మాట్లాడే విధానంలో నేను ఎవరినైనా చూస్తూ ఉంటా. వాళ్ళు మాట్లాడే విధానం, ఆలోచన విధానం ఎలా ఉంది, దాన్ని బట్టే నేను కొంచెం మూవ్ అవుతాను, వాళ్ళతో ఎక్కువగా ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటాను అనమాట. యూట్యూబ్ ఛానల్ అలా సెర్చ్ చేసేటప్పుడు కనిపించిన ఛానలే మనీషా తెలుగు ఛానల్. ఆ ఛానల్ లోపలికి వెళ్ళాక మనీషా సిస్టర్ తను మాట్లాడే విధానం, రోడ్డు మీద ఎవరో వెళ్తున్నారు, చాటింగ్ చేస్తున్నారు, లైవ్ లోకి వచ్చి ఇలా వెళ్తున్నానమ్మా బండి మీద ఉన్నాను అని చెప్తే తనకి తన మాటలో బండి మీద ఉన్నప్పుడు చెయ్యొద్దన్నయ్యా, మీరు ఫోన్ పెట్టేయండి, ముందు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి, ఇలాంటివి చెయ్యొద్దు, తర్వాత లైవ్ అని చెప్పిన మాట నాకు బాగా నచ్చింది. అంటే ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించే విధానం నాకు నచ్చి తన ఛానల్లో రోజు వెళ్ళడం, తనకు సపోర్ట్ చేయడం, అక్కడ కొంచెం పరిచయమైన వ్యక్తుల గురించి ఇప్పుడు నేను నా మనసులో మాటలు చెప్తా. వాళ్ళు ఎవరు, ఏంటి, వాళ్ళ మాటలు ఏంటి అనేది కొన్ని పేర్లు చెప్తాను. నేను ఫొటోస్ తీసి పెడదాం అనుకున్నా, వీడియో తీసి ఫొటోస్ అయితే అందరికి ఇష్టపడరు కాబట్టి నా మాటల్లో వాళ్ళ గురించి. ఓకే. అలాగే మౌని బంగారం స్పెషల్ thanks రా నీకు, నీ ఛానల్లో చాలా మంది సపోర్ట్ ఇచ్చారు. కిట్టు బ్రో, శ్రవణ్ బ్రో, చిన్న బ్రో, ఇలా రకరకాలుగా చాలా మంది ఉన్నారు. పేర్లు కొంచెం గుర్తున్నాయి, కొన్ని గుర్తులేవు, ఎవరు ఏమనుకోవద్దు. మీ అందరికీ కూడా పేరు పేరున thank you so much. Swathi Naresh, అలాగే సునీత సిస్టర్, దివ్య, బాగీ సిస్టర్, ఇలా చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళకు కూడా స్పెషల్ thanks. మన మనీషా తెలుగు ఛానల్కి సపోర్ట్ ఇవ్వాలని అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే నా ఫ్రెండ్స్ ముఖ్యంగా ఒకసారి ఛానల్ విజిట్ చేయండి. మీకు నచ్చింది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనీషా తెలుగు ఛానల్లో నాకు పరిచయమైన కొంతమంది పేర్లు నా మనసులో ఉన్న వాళ్ళు చెప్తాను. అంటే కొంతమంది మర్చిపోవచ్చు, మనసులో ఉన్న వాళ్ళు అంటే ఒకళ్ళు ఉండి ఒకళ్ళు లేరని కాదు, పేరు పేరున నాకు గుర్తున్నంత వరకు చెప్పి thank you చెప్దామన్న ఉద్దేశంతో నేను పేర్లు చెప్తున్నాను. ఫొటోస్ పెట్టి వీడియో చేద్దాం అనుకున్నాను కానీ అందరికీ ఇష్టపడరు కాబట్టి నా మనసులో ఉన్న పేర్లు చెప్పి వాళ్ళ గురించి కొంచెం తలుచుకున్నట్టు అవుతుంది కదా. Thank you so much వాళ్ళందరికీ. ఫస్ట్ మనీషాతో స్టార్ట్ చేద్దాం. మనీషా, నరసింహులు గారు అండ్ అనిలు, చక్రి, యేసు, మణికంఠ, ధోని, మన రమ్య, రామయ్య, ధన, Sujatha sister, Bagi sister, Ravi bro, Durga, ఇంకా ఎవరన్నా జితేంద్ర బ్రదర్, వెంకట్ బ్రో, ఇంకా ఎవరిని మర్చిపోయానబ్బా. ముఖ్యంగా మర్చిపోయిన ఒక వ్యక్తున్నాడు, రాజేష్ బాబు. నిన్న అసలే అన్నాడు 1 మంత్ అవుద్దక్క, 1 మంత్ లో ఖచ్చితంగా అయిపోతుందక్క మోని, సబ్స్క్రైబర్స్ 1K వచ్చేస్తారు అని చెప్పాడు. కానీ 1 వీక్ లో కావాలమ్మా అన్న, కానీ 1 డేలోనే వచ్చేసింది. Thank you so much అందరికీ, పేరు పేరున నాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళందరికీ thank you so much అబ్బా. నేను అడిగితే కాదనకుండా మీరు ఎలా సబ్స్క్రైబ్ చేసుకున్నారో అప్పుడప్పుడు మీ ఫ్రీ టైంలో కొంచెం నా ఛానల్ మీద లుక్ వేయండి. మీకు నచ్చినవి మీకు మోటివేషనల్గా ఉపయోగపడతాయి మంచి మాటలు అన్న ఉద్దేశంతో నేను ఛానల్ స్టార్ట్ చేశాను. అలాగే చెప్తున్నాను, అలాగే చూడమని కూడా మీకు చెప్తున్నాను అనమాట. బలవంతంగా ఎవరు చూడొద్దు, మీ ఫ్రీ టైంలో మాత్రం ఖచ్చితంగా చూస్తూ ఉండండి. ఈ శ్రీదేవక్కని గుర్తుపెట్టుకోండి, మీకు నచ్చినవి మీరు పాటిస్తూ ఉండండి, సరేనా? మరి ఎవరైనా పేర్లు మర్చిపోతే ఎవ్వరు ఏమి అనుకోవద్దు, నాకు గుర్తున్న అన్ని పేర్లు చెప్పాను. ఇంకా ఎవరన్నా మర్చిపోతే లైవ్లో ఖచ్చితంగా రండి, అడగండి. నేను వీలైనంత తొందరలోనే లైవ్ చేస్తా. నెక్స్ట్ గురువారం అంటున్నాను కానీ కొంచెం ఈ లోపే చేద్దాం అనుకుంటున్నా. నెక్స్ట్ గురువారం అంటే కొంచెం టైం ఎక్కువైపోతుందేమో అన్న ఉద్దేశంతో వీలు చూసుకుని చేస్తా. అది ఎప్పుడు అనేది నేను రోజు ముచ్చట చెప్తున్నా కదా, ఆ ముచ్చట్లో చెప్తా, ఈ రోజు లైవ్ ఉంది అందరూ వచ్చేయండి అని చెప్పి. ముచ్చట కొంచెం ఫాలో అవ్వండి అబ్బా, ఎంతసేపు ఉండదు కదా, ఒక 60 సెకండ్స్ అంతే కదా. దానిలో విన్నారనుకోండి లైవ్ టైం తెలుస్తుంది. ఇక ప్రతి గురువారం మాత్రమే లైవ్ చేస్తూ ఉంటానండి 3 o'clockకి. ఇక ఈ 1K subscribers కోసం లైవ్ పెట్టేది మాత్రం కొంచెం ముందు పెడతాను. మీరు అందరూ ఫాలో అయ్యి కొంచెం ఎప్పుడు పెడుతుంది అక్క కొంచెం ధ్యాస పెట్టేసి వచ్చేసేయండి. అందరూ అక్కడ మాట్లాడుకుందాం. ఎవరినైనా పేరు మర్చిపోతే వాళ్ళు మరీ వచ్చి అని అడగండి, అక్క నా పేరు చెప్పలేదు నువ్వు అని, ఓకేనా? Thank you so much, అందరికీ ధన్యవాదాలు. ఇక నేను ఎలా చెప్పాలో మాటలో కూడా తెలియట్లేదు. ఇక thank you so much, మళ్ళీ లైవ్లో కలుద్దాం. ఉండనా మరి? Me active Sridevi.